Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని గుడ్లతో చేసుకుంటాము. చేసుకోవడం చాలా సులువు. రెగ్యులర్గా ఇడ్లీ దోశ తిని బోరు కట్టినట్లయితే గుడ్లతోటి ఇలా కనుక చేసి ఇచ్చినట్లయితే చాలా తొందరగా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం చాలా సులువు. బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో మూడు గుడ్లని పగలగొట్టి వేసుకోవాలి. ఇలా పగలగొట్టి గుడ్లని బౌల్లోకి తీసుకున్న తర్వాత స్పూన్ తోటి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎల్లో egg వైట్తో కలిసేలాగా ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఒక్క స్పూన్ వరకు నూనె పోయాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ఆరు గుడ్లను అయితే తీసుకున్నాను. మూడు గుడ్లని ఉడికించి తీసుకున్నాను. మూడు గుడ్లనేమో ఇలా బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. ఉడికించుకున్న గుడ్లని పొట్టు తీసి ఇలా ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక్కదాన్ని ఇలా మధ్యలో కట్ చేస్తే మనకి రెండు భాగాలుగా విడిపోతుంది. తీసుకున్న మూడు గుడ్లను కూడా ఇలా మధ్యలోకి కట్ చేసి తీసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర, ఇవి ఉంటే చాలండి. చాలా రుచికరంగా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒక చిన్న పోపు ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని ఇందులో ఒక్క స్పూన్ వరకు నూనె పోయాలి. నూనె మామూలు వేడిగా ఉన్నప్పుడు ఉడికించుకున్న గుడ్డు ముక్కను పెట్టుకొని దాని చుట్టూ కూడా గుడ్డు మిశ్రమం పోసుకొని పెట్టుకోవాలి. గుడ్డు మిశ్రమం పోసిన తర్వాత దానిపైన సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కొన్ని కొన్ని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం కారం చల్లుకోవాలి. ఇలా కారం కొంచెం చల్లిన తర్వాత ఈ పోపు ప్యాన్ పైన మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. పైన పచ్చిదనం అంతా పోయిన తర్వాత మూత తీసి ఇప్పుడు దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. లోపల కొంచెం పచ్చిగా ఉన్నా సరేనండి, మనం రెండో వైపు తిప్పుకుంటాం కాబట్టి అది ఉడికిపోతుంది. అలాగే ఉంచి ఉడికించుకున్నట్లయితే అడుగున మాడిపోతుంది కాబట్టి దీన్ని మెల్లగా రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. ఇప్పుడు ఇంకొకటి వేసి చూపిస్తాను. ఫస్ట్ పోపు ప్యాన్లో ఒక స్పూన్ వరకు నూనె పోయాలి. నూనె పోసిన తర్వాత ఒక స్పూన్ వరకు గుడ్డు మిశ్రమం పోసుకోవాలి. కొంచెం పోసుకోండి, అడుగు భాగంలో పోస్తే చాలా బాగా వస్తుంది. తర్వాత దీనిపైన కట్ చేసి పెట్టుకున్న గుడ్డు ముక్క పెట్టుకొని ఆ గుడ్డు చుట్టూ కూడా ఇంకొంచెం egg మిశ్రమం పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. కొంచెం కారం కూడా చల్లుకోండి. ఇలా కారం పైన చల్లిన తర్వాత ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. పైన పచ్చిదనం అంతా కూడా పోయిన తర్వాత దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత మరలా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇవి చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. మాడిపోతే అంత రుచిగా ఉండవు కాబట్టి ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా కనుక చేసి పెట్టినట్లయితే పిల్లలైతే ఎంజాయ్ చేసి ఎమీగా తింటారండి. ఇందులోకి చట్నీలు, సాసులు ఏవి అవసరం ఉండవు, డైరెక్ట్గా తినేయచ్చు, అంత కమ్మగా ఉంటాయి. మిగిలిన కట్ చేసిన గుడ్లతోటి, గుడ్డు మిశ్రమంతో ఈ విధంగా చేసుకోవాలి. అన్నిటిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చట్నీలు, సాసులు ఏవీ అవసరం లేకుండా ఎంతో కమ్మనైన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, అలాగే తింటుంటే తినాలనిపించే కమ్మని బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంత అద్భుతంగా ఉంటుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ వీడియో మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.